హాయ్ అండి అందరికీ. ఇంకా ఉదయం అయితే పూజ అది చేసేసుకున్నాను. ఇంకా యాపిల్ ఉంటే పెట్టేసుకొని పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా, హాస్పిటల్కి వెళ్దామని బయలుదేరుతున్నాను. ఎక్కడైతే ఇది చెలగ అంటారా ఏమంటారో నాకు తెలియదు. కాకపోతే అది చూస్తే వింత వింత జంతువులాగా అనిపించింది నాకు. ఇంకా అసలే చిరాకు ఎక్కువండి నాకు దీన్ని చూడగానే. ఇంకా తర్వాత దాన్ని తీసి బయట చీపురుతో తుడిచి పడేసామనుకోండి. కాకపోతే ఇది ఏమిటో కూడా నాకు తెలీదు. జరి కాదు, అది జలగేమోనండి. ఇక్కడ పసుపు కుండీలోని తులసమ్మ ఉన్న కుండీలో పసుపు మొక్కలు వేసాను. పసుపు మొక్కలు వేస్తే చాలా మంచిదంట తులసమ్మలో, పెద్దమ్మ చెప్పింది. ఇంకా అందుకే అక్కడి నుంచి 2 మొక్కలు తీసుకొచ్చి వేసాను కదా. అదే హాస్పిటల్కి వెళ్తున్నాను కదా, మళ్ళీ నాకు కొంచెం ఫేస్ పైన ఎలర్జీ ఎక్కువ అవుతుందని మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. ఇంకా అందరూ అక్కడికి వెళ్ళమని చెప్తున్నారు, సరే చూద్దాం కదా అన్నట్టుగా ఇక్కడికైతే హాస్పిటల్కి వచ్చాను. కానీ అస్సలు ఖాళీ లేదండి. అందరూ ముందు రాయించుకోవాలి, మార్నింగే రావాలంటే. అందరూ మేము వచ్చేసరికి 10 అయింది. 10కే రెడీగా ఉన్నారు చూసారా ఎంతమంది. ఇంక మళ్ళీ వెంటనే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఫోన్ చేసి ఇంకా కాకినాడ వస్తున్నాము అని చెప్పారన్నమాట. అమ్మతో పాటు వదిన కూడా వస్తుంది. ఇంకా అందుకోసం ఇంక ఇక్కడైతే అదే అండి, ఇంకా వంట అది చెయ్యాలి కదా, అవ్వదు. వాళ్ళు కరెక్ట్గా మధ్యాహ్నం టైంకి వస్తారు. అక్కడ హాస్పిటల్లో రాశారులేండి, కాకపోతే ఈవినింగ్ అయిపోతుంది చూపించుకుంటే సరిగ్గా అన్నారు. అందుకోసమని మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసి ఇంక మళ్ళీ స్వీట్కి అదిగోండి పాలు వేసాను తాగడానికి, అది తాగుతుంది. మళ్ళీ పైకి వచ్చానండి. పైన కొంచెం ఎండ చూసారు, ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది. బట్టలు ఉన్నాయి కదండి, ఇంక బట్టలు నైట్ వేసాను ఆరిపోని, ఇంకా అవి తీసుకువెళ్ళి మడతలు పెట్టేద్దాము. ఇంకా అందులో ఎవరైనా వస్తే మనకి పైకి వచ్చిన బట్టలు కొంచెం చిరాకుగా అనిపిస్తుంది కదా, ఇంకా అలా ఎలాగో ఆరిపోని మడతలు పెట్టేసి బీరువాలో పెట్టేసామనుకోండి కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి. ఆయన బట్టలు కూడా కలర్స్ పోతాయి కదండి, అందుకోసం బట్టలన్నీ తెచ్చి, బట్టలు అంటే ఎక్కువ ఏం లేవులేండి, అన్నీ నైటీలే ఉన్నాయి. ఒక 3 డ్రెస్సులు ఉన్నాయి. ఇంకా అవైతే వాష్ చేస్తాను, ఆరబెట్టడం ఆరిపోవడం. ఈ బట్టల పని అయితే ఎంత పని ఉంటుందండి, డబల్ పని ఉంటుంది బట్టల పని అయితే. ఇంకా నేను చికెన్ బిర్యానీ చేద్దామని చికెన్ కర్రీ చేసి చికెన్ బిర్యానీ చేద్దామని అలా లెగ్ పీసులు అయితే తెప్పించాను. అంటే పెద్దమ్మ అదే వదిన కూడా వస్తుంది కదా, వదినతో పాటు వాళ్ళ మూడో అమ్మాయి కూడా వస్తుంది. అమ్మాయి అయితే చికెన్ ఎక్కువ తినదండి, వాళ్ళకి చెప్పాను కదా చాలాసార్లు ఇష్టం ఉండదని. ఇంకా నేను ఇలాగ అన్ని చికెన్ బిర్యానీలోకి చికెన్ లెగ్ పీసులు అవి ఇంకా కారం ఇవన్నీ వేస్తున్నానండి. కొంచెం మెల్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఒక అదే అన్నీ రెడీ అయ్యేసరికి బాగుంటుంది కదా అని ముందుగా అయితే ఇంకా పెరుగు కారం ఇవన్నీ వేసేస్తున్నాను. అమ్మ ఇచ్చిన కారం ఈరోజు స్టార్టింగ్ వాడుతున్నాను నేను, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి అమ్మ ఇచ్చిన కారం కూడా. ఇంకా అన్నీ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ వేసి ఇంకా అలా మ్యాగ్నేట్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా రెడీ వంట చేసేటప్పుడు ఇంకా తీస్తాను. ఇంకా ముందుగా అయితే మాత్రం కూర వేస్తున్నాను.
ఇంకా ఆనియన్స్ అవి వేసి వేపేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చే టైంకి అవుతుందిలేండి, 2 అవుతుంది వచ్చేసరికి అన్నారు. ఇంక ఈలోపు వంట చేయొచ్చు కదా, నేను ఇంకా ఎక్కువగా ఏమీ ప్రిపేర్ చేయలేదులేండి. ఎందుకంటే ముందుగా అయితే తెలియదు కదా అమ్మ వాళ్ళు వస్తున్నాం. నేను కరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళాను, అప్పుడే కాల్ చేసి చెప్పారన్నమాట ఇలా బయలుదేరుతున్నామని. ఇంకా అప్పటికప్పుడు అంటే హాస్పిటల్లో అంటే ఇంకా ఎలా మధ్యాహ్నం అయిపోద్ది కాబట్టి పర్వాలేదు ఏదో ఒకటి వండి అని చెప్పారు. ఇంకా అందుకే ఏదో ఒకటి ఎందుకు, ఇంకా వాళ్ళు ఎలాగ తింటారు కాబట్టి వదిన వాళ్ళు నేను ఇలా చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అందులో చికెన్ బిర్యానీ వాళ్ళు తింటారులేండి, అందుకే చేస్తున్నాను. కాకపోతే కొంచెం హాస్పిటల్లో నేను ఉండాలంటే లేట్ అయిపోతుంది అండి. ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు అక్కడ పేరు రాయించుకునేటప్పుడే ఈవినింగ్ అయిపోతుంది, 5 అవుతుంది అన్నారండి. ఇంకా అప్పటి వరకు అంటే మనకి కుదరదు కాబట్టి ఎవరైనా వస్తే అస్సలు అవ్వదండి. అందుకోసం నేను మళ్ళీ బ్యాక్ ఇంటికి వచ్చేసాను. అంటే అక్కడ పేరు ఉంచమని చెప్పానులేండి, కొంచెం రిక్వెస్ట్ చేస్తే నెక్స్ట్ డేకి ఇచ్చారు. మార్నింగే రమ్మని పిలిచారన్నమాట అండి. మార్నింగ్ వస్తే ఇంకా చూస్తారు, తొందరగా అవుతుంది మీకు కూడా అని అన్నారు. ఇంకా అలాగే తొందరగా వస్తామని చెప్పేసి ఇంకా అక్కడ పేరు అలా ఉంచేసి ఇంటికైతే బయలుదేరి వచ్చేసాం. లేకపోతే ఇంకా మాకు ఈరోజు లంచ్ ఇంకా నైట్ టిఫిన్ అయ్యేది. కాకపోతే అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా, ఇంక నేనైతే ఇలా ఇంకా వంటకి వచ్చేసి గబగబా వంటకి రెడీ చేస్తున్నాను. అందులో హాస్పిటల్ అండి చాలా జనము, చాలామంది ఉన్నారు. అందులో టిఫిన్స్ అవి అక్కడ తెచ్చుకొని అక్కడే తినేస్తున్నారు అన్నమాట. ఇంకా అంత ఫుల్గా ఉంది. కాకపోతే రోజుకి ఒక 15 మెంబర్స్ చూస్తారంట. ఆయన పెద్ద ఆయన బాగా చూస్తారని అంటే సరే చూద్దాం, ఎక్కడ చూపించుకున్నా తగ్గటం లేదు కదా, ఎందుకు ఇలా ఉందో కూడా తెలియటం లేదు. ఒక్కొక్కసారి నా మీద నాకే కోపం వస్తుందండి, ఎందుకు ఇలా అయింది ఏమిటి అని. ఇంకేం చేస్తానో చెప్తున్నాను కదండి, టైం బాగాలేదు అంతే అనుకొని బాధపడాలి తప్ప ఎప్పుడూ లేదు. కాకపోతే ఇప్పుడు ఎందుకు వచ్చిందో కూడా తెలీదు. చూసారా, కొంచెం అలా కొంచెం అదండి చుట్టూరు వచ్చి వైట్గా మచ్చ వచ్చేస్తుందండి. అందుకోసమని ఇంక మందులే వాడడం కోసమని వెళ్ళాను. సరే ఈయన వల్లన్నా తగ్గుతుందేమో అనుకొని చాలా మందులు వాడానండి. అయినా సరే ఆయింట్మెంట్లు రాసాను, అయినా సరే ఫేస్ తేడా వచ్చేస్తుంది తప్ప అది మాత్రం క్యూర్ తగ్గటం లేదు. ఇంకా నేను కూర వేసాను కదా, బిర్యానీకి అయితే రెడీ చేస్తున్న టమాటా వేసి కూర ఇదిగోండి మంచి స్మెల్ వస్తుంది. అమ్మ ఇచ్చిన కారం కదా, మంచిగా ఆడిస్తుంది అన్నమాట అమ్మ. ఇంకా బిర్యానీకి అయితే అలా రెడీ చేసా. ఇంకా ఇది తీసి పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ మీద బిర్యానీ వేయాలి. ఇక్కడైతే పెరుగు చట్నీ చేసాను. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది, కూర అయిపోయింది. ఇంకా రైస్ ఒకటే ఇక్కడ మాత్రం క్లీన్ చేయాలన్నమాట అండి. అంటే కొంచెం కొత్తిమీర పుదీనా ఇవన్నీ తీసాను కదా, అది మాత్రం క్లీన్ చేయాలి. ఇక్కడ స్వీట్కి పరుపు వేయలేదు చూసారా, దానికి కోపంగా ఉందండి, మంచి కోపంతో ఉంది. వేస్తాను కాసేపు కూర్చొని దానికి నచ్చ చెప్పి మళ్ళీ నేను ఇలాగా వంటగదిలోకి వచ్చాను. ఇంకా బిర్యానీ చేద్దాం కదా, ఇంక ఒకటేలేండి, ఇంకా వాళ్ళు వచ్చే టైంకి కరెక్ట్గా అయిపోతుంది కాబట్టి వేసేస్తున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అందులో కొంచెం లవంగా ఇవన్నీ వేసి విడిగా పౌడర్ ఉంటుంది కదా, కానీ వద్దు అనుకొని మళ్ళీ అన్నీ కలిపి పేస్ట్ చేసాను.
కానీ స్మెల్ మాత్రం బాగుందండి. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసి చేస్తున్నాను కదా. కానీ అదే ముందుగా తెలిస్తే ఇంకా ఏమన్నా చేసి దాన్నేమో మటన్ అది తెప్పించి, కాకపోతే ఇంకా నాకు చెప్పడమే అప్పటికప్పుడు చెప్పారు హాస్పిటల్లో ఉండగా. ఇంకా అందుకే నేను ఎక్కువగా ఏమి చేయటానికి అవ్వలేదు. కాకపోతే ముందు రోజు మిక్సీలోని గార్లి పిండి వేసాను కదండి, అది మాత్రం కొంచెం ఉంది, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అది పప్పు వేసే పని లేకుండా అది మాత్రం ఇలాగా యూస్ అయింది అనిపించింది. ఇంకా చికెన్ బిర్యానీ, మామూలుగా చికెన్ కర్రీ, ఇంకా అదే అండి గారెల పిండి ఉందని అన్నాను కదా, ఇంకా గారెలు వేసేస్తాను సరిపోతే. అది కూడా ఎక్కువ అవ్వదులేండి, కొంచెమే అవుతాయి. అవిన మట్టికి అవిన వాటితో ఇంకా అలా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎలాగ నేను రాత్రి అయితే తిన్నాను కాబట్టి. ఇంకా ఇక్కడ పని ఎక్కడికక్కడ క్లీన్ చేసేస్తున్నానండి నీట్గానే, ఎందుకంటే వస్తే బాగోదు కదా, మళ్ళీ చిరాకుగా ఉంటాయని మళ్ళీ ఎప్పుడెప్పుడు కడిగేస్తున్నా. ఎక్కువ ఏమి లేవులేండి కడగడానికి కూడాను. మార్నింగ్ అదే నైట్ అన్నీ కడిగేస్తాను కాబట్టి. ఇంకా మార్నింగ్ అంటారు పెద్ద పని కూడా, టిఫిన్ కూడా చేయలేదండి, ఎందుకంటే బయటికి వెళ్ళేటప్పుడు చేద్దాం కదా హాస్పిటల్కి దగ్గరలోనే అనుకున్నాను. కాకపోతే ఇంకా అక్కడ చేయటానికి కూడా అవ్వలేదు. ఇంకా ఇలాగైతే మాత్రం కర్రీ అయిపోయింది. చికెన్ బిర్యానీకి చికెన్ ఇలా వేసేసి ఇంకా అయిన తర్వాత మళ్ళీ వంట అయిపోయిందిలేండి. అయిన తర్వాత మళ్ళీ కాంప్లెక్స్కి వెళ్తున్నాను అనమాట, అమ్మ వాళ్ళని తీసుకురావడానికి. రమ్మని చెప్పేద్దాం అనుకున్నా, కాకపోతే తెలియదు కదా, అమ్మకి అడ్రస్ కూడా గుర్తుండదు. ఒక 2 టైమ్స్ వచ్చిందంతే తెలీదు. ఇంకా వదిన వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఈ తినంగా వెళ్ళిపోతే మన అపార్ట్మెంట్స్ వచ్చేస్తాయండి, ఇలా దగ్గరగా ఉంటుంది. అది ఇప్పుడు వెళ్ళే రూట్ అయితే చాలా లాంగ్ అన్నట్టు అనిపిస్తుంది అన్నమాట, ఎందుకంటే దూరమే ఇలా స్ట్రైట్గా వెళ్తే మాత్రము. ఇందా చూపించాను చూసారా అడ్డంగాను, ఆ ప్లేస్ అయితే మాత్రం ఇంకా చాలా దగ్గరే అండి. ఇంకా తినంగా వెళ్ళిపోతే ఇక్కడ అపార్ట్మెంట్, ఇక్కడ నుంచి బయలుదేరితే తినంగా ఇంకా మా అపార్ట్మెంట్ వచ్చేస్తాయి అన్నమాట, అంత దగ్గరగా ఉంటుంది. ఇంకా కాంప్లెక్స్కి దగ్గరలో నేను కారు డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు అయితే ఇవన్నీ తిరిగేదాన్ని, అదే అండి ఇటు సైడ్ కూడా నేర్చుకున్నాను. కానీ మన ఇంటికి దగ్గరలోనే అండి, దూరం అంటే మరీ దూరం కాదు. ఇంకా ఇక్కడైతే కాంప్లెక్స్కి బయట పెట్టేసిన తర్వాత ఇంకా లోపలికి కాంప్లెక్స్ దగ్గరికి అయితే లోపలికి వస్తున్నాను. ఇంకోండి మన కాకినాడ కాంప్లెక్స్ బస్ స్టాండ్ అనమాట. ఇంకా లోపల ఉన్నారు, అటు సైడ్ లోపల దిగారు అనుకుని లోపలికి వెళ్తే మళ్ళీ కాదని బయట ఉన్నామని చెప్పారు. మళ్ళీ బయటకు వచ్చి ఇంకా వాళ్ళని తీసుకొని మళ్ళీ ఇంటికైతే రిటర్న్ వెళ్తున్నాం. ఇంకా అమ్మ, వదిన, వదిన వాళ్ళ అమ్మ, ఇంకా నలుగురం కలిసి వెళ్తున్నమాట. ఇంకా ఇక్కడి నుంచి వెళ్తూను, కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉందండి. వాళ్ళు వచ్చేసరికి 2:30 అయింది, అదే 2:30 అయింది టైము. ఇంకా మేము లంచ్ అవన్నీ చేసేసరికి చాలా టైం అయిపోయింది. ఎంత అనుకున్నారా, మేము కాసేపు మాట్లాడుకొని ఇంకా అన్నీ చేసేసరికి 4 అయింది. ఇంక ఇదంతా మన కాంప్లెక్స్ దగ్గరలోనే అండి.
ఎండ మాత్రం మంచి ఎండాకాలంలో కాస్తున్నట్టు కాస్తుంది ఎండ. మళ్ళీ అక్కడి నుంచి వస్తూను ఇంకా అదే అండి డిమార్ట్ దగ్గర ఆగాము. ఎందుకంటే ఇక్కడ కొంచెం డ్రింక్ బాటిల్ అవి తీసుకుందాం కదా అని, అందులో ఇంట్లో ఉన్నాయి, కాకపోతే ఎక్కువ లేదండి డ్రింక్ అది. అందుకే మళ్ళీ ఇక్కడ ఆగి డ్రింక్ అవి తీసుకున్న తర్వాత మనకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, కంపల్సరీ ఇక్కడికి వస్తే ఐస్ క్రీమ్ లేకుండా ఇంటికి వెళ్ళాం కాబట్టి ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని తినేసి అప్పుడు ఇంటికి వెళ్దాం కదా అని ముందుగా అయితే ఐస్ క్రీమ్ తీసేసుకుని మేము ముందుగా లోపలికి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకొని తర్వాత ఇక్కడ కూడా ఐస్ క్రీమ్ తీసేసుకుంటున్నాను. ఇంకా ఐస్ క్రీమ్ తింటాను. ఇంకా కార్ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి గారెలు వేస్తున్నాను. ఇంటికి రాగానే ఇంకా స్టార్టింగ్ గారెలు వేసే పని పెట్టుకున్నాను. ఇంకా గారెలు కూడా వేయడం అయిపోయింది. భోజనాలు చేసేసారు. ఇంకా 4 అయిందని చెప్పాను కదండి, నేను తినేసరికి అయితే 4 అయింది. ఇంకా మళ్ళీ వెంటనే పైకి వచ్చాను. పైకి వస్తే గోరింటా చెట్టు ఉంది కదా, ఇంకా గోరింటా కోస్తున్నారు అమ్మను వదిన ఇంకా తను ముగ్గురం కోసుకుంటామన్నారు. ఈ లోపు ఇంకా బయటకు వెళ్దామని అనుకుని అందులో వాళ్ళు వెళ్ళిపోతాను అంటున్నారండి. ఎందుకంటే ఇప్పుడు వదిన ఉంది కదండి, వాళ్ళ పెద్దమ్మాయి బాబు అయితే కొంచెం ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అందుకోసమని చూడడానికైతే మళ్ళీ వెళ్ళిపోవాలి వెంటనే అని కంగారు పడుతుంటే ఇంకా వెంటనే గబగబా కాఫీ పెట్టేసి ఇచ్చేసాను. ఈ లోపు గోరింటా కూడా కోసేసారు. ఇంక ఇంటికి వెళ్ళాక పెట్టుకుంటారులేండి, ఇంకా ఇక్కడ ఇప్పుడు వేయడానికి అవ్వదు కాబట్టి. మళ్ళీ అక్కడ నుంచి అదే అండి తను బీచ్కి తీసుకెళ్ళమని అడిగింది. కాకపోతే అక్కడ బీచ్కి మనకి మొన్న తుఫాన్ వల్ల ఇంకా మూసేసారంట. అందుకని కొంచెం ఎదరు ఉంది కదండి, అక్కడ చూపించేసి ఇంకా తర్వాత వద్దాం. మన స్టేడియం అండి, మన ఇంటి దగ్గర ఉన్న స్టేడియము పక్కనే 2 అడుగులు వేస్తే ఇంకా స్టేడియమే కాబట్టి ఇంకెలా ఉంది స్టేడియం. ఇంకా రెడీ అవుతున్నారు. అదే అండి వాకింగ్కి వెళ్ళడానికి వస్తూ ఉంటారు కదా, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు. ఇంకా అందరూ ఎక్కువ లేడీస్ జెంట్స్ మొత్తం చాలా అసలు ఖాళీ లేదు. ఇంకా ఇక్కడైతే మాత్రం ఇంకా ఇటు సైడ్ ఉంటుందండి అసలైన గేట్ అయితే, చాలా పెద్ద గేట్ ఉంటుంది. కాకపోతే అటు సైడ్ తీసుకువెళ్ళడానికి అవ్వలేదు కదా, అందుకని మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అటు అవ్వలేదు. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నమాట. ఇంకా బీచ్కి వెళ్ళి, బీచ్ అంటే లోపలికల్లా కాదండి, మన హార్బర్ దగ్గరికి కాదు, మనం ఇక్కడ చూసారా అదే అండి ఈ ఎదర ఉంది కదండి చిన్నది, అదే ఆ చిన్న హార్బర్ ఉంటుంది కదండి, చేపలు అవి అమ్ముతారు. ఆ ఎదర చూస్తుందిలే అన్నట్టుగాను అక్కడికే తీసుకువెళ్దాం అనుకుంటున్నాము. ఇదంతా మన సెంటర్ అన్నమాట, గుడారగుంట సెంటర్ ఇదంతా. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మనం చెప్పాను కదండి చిన్న హార్బర్ దగ్గరికి వచ్చామని. ఇక్కడ పడవలు అవి ఉన్నాయి. ఇంకా మన వర్షాలకైతే మాత్రం ఇంకేమీ వెళ్ళలేదనుకుంటే అండి, ఇంకా అన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి, అటు సైడ్ కూడా చాలా ఉంటాయి. కాకపోతే అటు సైడ్ వెళ్ళలేదు కాబట్టి ఇటు సైడ్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం లోపలికి వెళ్దాం, ఏమున్నా చూద్దామని చూస్తే చేపలు చాలా ఉన్న చేపలు ఇప్పుడు అదే టైంలో అమ్ముతూ ఉంటారు కదా. కాకపోతే చెప్పానండి పడవలు చాలా ఎక్కువ ఉంటాయండి అని. ఎండు చేపలు ఎండబెడుతున్నారు. ఆ వాసన అంటేనే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. వామిటింగ్స్ అయిపోతాయి చాలా ఎక్కువగాను. నేను తినను కూడాను, అసలు చాలా చిరాకు కూడా ఎండు చేపలు తినాలంటే. అలా చూసిన చేపలు అయితే ఇంకా చిరాకు పడతాను. ఇంకా మనం తినం కదా, అందుకే నాకు ఏమనిపించలేదు. కాకపోతే స్మెల్ వచ్చింది, చాలా స్మెల్ వచ్చిందండి. అయినా తప్పదు కదా, కొంచెం చున్నీ పెట్టేసుకొని మళ్ళీ వెంటనే తనైతే కొంచెం వీడియోస్ తీసుకుంటుందన్నమాట, వాళ్ళ అక్క వాళ్ళకి చూపించడం కోసమని మొత్తం అంతాను. కానీ అటు సైడ్ తీసుకువెళ్తే బాగుండేది అనిపించింది, కాకపోతే తీసుకువెళ్ళడానికి అవ్వలేదు కదండి, చీకటి పడిపోయింది, మళ్ళీ వాళ్ళు వెళ్ళాలి కాబట్టి నేనైతే ఇంకా బయలుదేరిపోయామాట మళ్ళీ రిటర్న్. ఇది రైలు గేటు, అదే దుమ్ములపేట రైల్వే గేట్ మాట అండి అది. ఇంక ఇక్కడ చూసేసరికి లైట్లు చాలా తక్కువగా లైటింగ్ కనబడుతుంది. ఇంకా సరే అని జాగ్రత్తగా అలా వెళ్తూ ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం. అమ్మ అయితే అమ్మ వదిన వాళ్ళు లక్ష్మి దగ్గరికి తీసుకువెళ్ళమని అడిగారు. ఇంకా సరే లక్ష్మి దగ్గరికి తీసుకువెళ్ళి అప్పుడు మళ్ళీ ఇంకా కాంప్లెక్స్కి వెళ్ళిపోతామన్నారు. ఇంకా అలా చూపించేసి ఇంకా మళ్ళీ వెంటనే రిటర్న్ రావచ్చు కదండి. అసలు అయితే ఇంకా 2 డేస్ ఉందామని వచ్చారులేండి. కాకపోతే ఇంకా బాబుకి హెల్త్ బాగాలేదని కాల్ వచ్చింది కదా, ఇంకా అందుకే వెంటనే బయలుదేరిపోవాల్సి వస్తుంది. నేనైతే చాలా బాధపడ్డాను, వాళ్ళు బాధపడ్డారు కూడా, ఉందామని వస్తే ఎలాగైందని. ఇంకా ఏం చేస్తాం, వెళ్ళాలి కాబట్టి. వీడు చూసారా తలుపు తీయగానే వచ్చేసాడు, ఉమా ఆంటీ అనుకుంటూ వచ్చేస్తాడు వాడైతే మాత్రం ప్రియాను. ఇంకా లక్ష్మి బట్టలు డ్రెస్సులే కుడుతుంది కదండి. కాదండి, ఫోన్ చేస్తే ఇలా వస్తున్నామని సేమియా పాయసం చేయడానికి రెడీ చేస్తుందంటే మేము అప్పటి వరకు ఉండంలే అని అన్న. ఇంకా మేము రెండు మాటలు మాట్లాడేసరికి గబగబా రెడీ చేసేసిన సేమియా చేసేస్తుంది. చూసారా లక్ష్మి కాల్ చేసి చెప్పగానే వేసేస్తుంది కూడా సేమియా రెడీ చేసేయడానికి. కాకపోతే అమ్మ వాళ్ళు ఉండని అంటున్నారు, అప్పటికే లేట్ అయిపోయింది, చాలా టైం అయిపోయింది. ఇంకా వెళ్ళాలని కంగారు పడుతుంటే 2 మినిట్స్ అని అలాగా చెబుతుంది. ఈ లోపు అంగండి అమ్మ వాళ్ళు వదిన వాళ్ళు వచ్చి కూర్చున్నారు దివాన్ కాట్ మీద. తను కుట్టిన డ్రెస్ చూపిస్తుందన్నమాట. కానీ డ్రెస్ కలర్ చూసారా చాలా బాగుంది, కలర్ మాత్రం సూపర్ ఉంది కదండి, చాలా నచ్చింది. లెహంగా కుట్టింది ఎవరికో అదే చూపిస్తుంది అన్నమాట. అమ్మ కూడా మిషన్ కుడుతుంది కదా, అమ్మ కూడా ఎలా మోడల్స్ ఏమన్నా చూస్తే కుట్టేస్తూ ఉంటుంది కాబట్టి నాకు ఎక్కువ మా అమ్మాయి కుట్టిదిలేండి. బ్లౌజెస్ కానీ డ్రెస్సులు కానీ ఆఖరికి నైటీస్ కూడా అమ్మాయి కుట్టేది. బయట నుంచి నాకు కొనడం అంత ఇష్టపడేది కదా, అమ్మ చేత్తో కుట్టి వేయడం అంటేనే చాలా ఇష్టపడేది అమ్మ. ఇప్పటికి నేను దగ్గర ఉంటేనే అలాగే కుట్టిదేమో, కాకపోతే ఇప్పుడు కుదరదు కాబట్టి ఇంకా లక్ష్మితో కుట్టించుకుంటున్నాను, నాకు అవ్వటం లేదు కుట్టుకోవడానికి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ లక్ష్మి దగ్గర నుండి మళ్ళీ ఇంకా మేము బయలుదేరాం. మన మూడు గుళ్ళు సెంటర్ అండి, మీకు మొన్న మధ్యన కూడా వీడియో చూపించాను కదా, సుబ్రహ్మణ్యం స్వామి వారు.
ఇంకా కానీ చాలా టైం అయిపోయింది. మార్నింగ్ వెళ్దురని ఎంత బతిమలాడినా సరే లేదు, అక్కడ బాబుకి ఒంట్లో బాగాలేదంటని వెంటనే ఇంకా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయారు. ఇంకా కాంప్లెక్స్లో దింపేసిన తర్వాత వాడు బస్సు ఎక్కిన తర్వాత మళ్ళీ మేము ఇంటికి వచ్చేసాం. వచ్చేసి ఇదిగోండి ఇలా కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకుందాం కదా అని అలా కూర్చొని టీవీ చూస్తుంటే, సరే మళ్ళీ మీకు ఈ క్లిప్ కూడా చూపించాలి కదా ఇంటికి వచ్చిన తర్వాత అని ఇంకా ఇలాగైతే చూపిస్తున్నాను. ఇంకెక్కడితో ఎండ్ చేసేస్తానండి. స్వీటీకి కూడా అన్నం పెట్టేస్తాను. ఇంకా అసలు ఈరోజు పెట్టాల్సిన వీడియో కాకపోతే నాకు కుదరక పెట్టలేదు. ఇప్పుడైతే కొంచెం లేట్ అయిపోయింది కూడా పెట్టేసరికి. స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, దానికి కూడా ఇంకా రైస్ పెట్టిస్తానండి. అది కూడా చికెన్ బిర్యానీ తినేస్తుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి.